ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. పితృపక్షాలు లేదా మహాలయ పక్షాల్లో చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి జై శ్రీరామ్ అని ఒక చిన్న కమెంట్ చేయండి. అలానే ఎవరైతే ఇప్పటి వరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్పణాలు, శ్రాద్ధం, ఆబ్దికం పెట్టిన రోజున చేయకూడని పనులు. భాద్రపద బహుళ పక్షాలని పితృపక్షాలు లేదా పెద్దల రోజులుగా పిలుస్తారు. ఈ పితృపక్షాలలో మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకు తర్పణాలు వదిలి వారి ఆశీస్సులు పొంది పితృ రుణం తీర్చుకోవచ్చు. అయితే ఈ పెద్దల రోజులో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. ఈ పితృపక్షాలు పూర్తయ్యే వరకు మాంసాహారం కానీ ఉల్లి వెల్లుల్లి కానీ ఉపయోగించకూడదు. అలాగే ఎటువంటి శుభకార్యాలు కానీ, మొక్కుబడులు తీర్చుకోవడం కానీ, ఇల్లు మారడం కానీ, పెద్దగా అరవడం, ఏడవడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే పితృదేవతలు భూమిపై సంచరిస్తూ తర్పణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే మన ఇంటి ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. శ్రాద్ధం, ఆబ్దికం పెట్టేటప్పుడు చేయకూడని పనులు అంటే ఆ రోజున చేయకూడని పనులు. క్రతువు చేసే రోజున ఇంటి ముందు కల్లాపు చల్లాలి కానీ ముగ్గు పెట్టకూడదు. నిత్య పూజ చేయాలి కానీ గంట వాయించకూడదు. తలంటు పోసుకోకూడదు. ఆబ్దికం కానీ శ్రాద్ధం అయిపోయేంత వరకు ఇంట్లో తల దువ్వుకోకూడదు. గట్టిగా మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి. భోక్తలను మాట్లాడించకూడదు. భోజనం రుచి గురించి అడగకూడదు. పెద్ద పెద్ద శబ్దాలు చేయరాదు. ఆబ్దికం పూర్తయినంత వరకు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఏదైనా తిని పితృకార్యాలు చేయరాదు. ఆబ్దికం వంటలకు సంబంధించిన నీటిని శంకులో పోయటం, బయట పోయడం చేయకూడదు. ఒక పాత్రలో పోసి ఆబ్దికం పూర్తి అయ్యాక వాటిని అప్పుడు బయట పారపోయాలి. అవి బియ్యం కడిగిన నీళ్ళు అయినా సరే. ఇవే నియమాలు తర్పణాల రోజున, అమావాస్య రోజున కూడా వరిస్తాయి. ఈ నియమాలు పాటిస్తూ పితృదేవతలకు తర్పణాలు అర్పించడం, శ్రాద్ధము తద్దినం పెట్టడం వలన, లేకపోతే స్వయంపాకం దానం వల్ల కూడా వారు తృప్తి చెంది వారి యొక్క సంపూర్ణ ఆశీర్వాదాలు మనకు ఇస్తారు. ప్రత్యక్ష దైవాలైన పితృదేవతల కృప మనపై ఉన్నట్లయితే సకల సంపదలతో పాటు వంశం కూడా సుభిక్షంగా ఉంటుంది. కనుక మహాలయ పక్షాలలో పెద్దలకు పిండ ప్రదానం, తిల తర్పణం, గతించిన వారి పేరున శ్రాద్ధం విధులు చేయాలి. అంత శక్తి లేని వాళ్ళు కనీసం బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం చేయాలి. అయితే స్వయంపాకంలో ఖచ్చితంగా ఉండాల్సిన వస్తువు ఏమిటో తెలుసుకోండి. స్వయంపాకంలో ఖచ్చితంగా ఉండవలసిన ఇప్పుడు తెలుసుకుందాం. పెసరపప్పు, బియ్యం, తోటకూర, అరటికాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయలు, చామదుంప లేదా కందగడ్డ, పూర్తిగా ఉన్న కందగడ్డ, అల్లం, తెల్లని నువ్వులు, దోసకాయ, చింతపండు, నూనె, ఆవు నెయ్యి, ఉప్పు, కారం, పసుపు.
పోపు దినుసులు, మోదుగాకు, విస్తరి, అరటి ఆకు, దక్షిణ తాంబూలాలు పెట్టి స్వయంపాకం దానం సమర్పించాలి. మీరు ఇచ్చే వంట సామాగ్రి ఒక కుటుంబానికి ఆ రోజు సరిపోయేలా చూసుకోవాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాల్టి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారము. సర్వేజన సుఖినో భవంతు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.